జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ రేపు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన రాజన్న సిరిసిల్ల జిల్లా వెమ్లవాడ పట్టణానికి విచ్చేస్తున్న సందర్భంగా మనకు సిరిసిల్ల జిల్లాకు అన్ని హామీలు నిలబెట్టుకోవాలని మేము భారత రాష్ట్రం నుంచి డిమాండ్ చేస్తున్నాం అలాగే ఆరు గ్యారంటీల మీద పూర్తిగా ఆ సభ నుండి ఖచ్చితంగా అమలు చేస్తామని ప్రకటించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది నిరుద్యోగుల నిరుద్యోగులు కావచ్చు పించిని ఆనాడు ఉన్న పిసిసి అధ్యక్షునిగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు మీరు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది నిజంగా మీరు రేపు జరగబోయే సభలో ఖచ్చితంగా పింఛి నాలుగు వేల రూపాయలు అమలు చేస్తామని అలాగే మా అక్క చెల్లెల దగ్గర ఇరవై ఐదు వందలు ఇస్తా అని ఆనాడు ఎలక్షన్ల హామీలో ఎలా ఇచ్చిండ్రో రేపు ఖచ్చితంగా మీరు సభ నుంచి ప్రకటన చేయాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది నిజంగా అందరినీ మీరు మోసాలు చేయడం జరుగుతుంది అక్క చెల్లెళ్ళు కానీ అవ్వలను కానీ రైతులను కానీ నిరుద్యోగులను కానీ యువతను కానీ అందరినీ వంచి మీరు అధికారంలోకి వచ్చినారని ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది విద్యార్థులు ఏదో మార్పు చేస్తామని మీరు కళ్ళపోయి మాటలు చెప్పినా ఇన్ మన ప్రజలు మీకు నమ్మి ఓటేస్తే వాళ్ళు నట్టట ముంచడం జరిగింది ఎక్కుడుతోనే మీరు ఖచ్చితంగా అధికారులకు అచ్చుడు వెంటనే నాలుగు వేల రూపాయలు ఖచ్చితంగా మేము పింఛనిస్తామని చెప్పారు ఇంతవరకు ఇవ్వలేరు అలాగే మా అక్క చెల్లెలకు ఖచ్చితంగా ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు ఆ ఇరవై ఐదు వందలు ఇవ్వలేరు విద్యార్థులకు ఏది విద్యా కార్డు ఇస్తాన్నారు అది ఇవ్వలేరు అలాగే మన యువతులకు ఒక స్కూటీలు ఇస్తామన్నారు స్కూటీలు లేదు రైతులకు పూర్తిగా రుణమాఫీ చేస్తున్నారు అది వేగొట్టారు అలాగే మళ్ళీ క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు ఇంతవరకు ఇవ్వలేరు మీరు ఢిల్లీకి పోవడమే తప్ప మీరు ఇక్కడ చేసింది ఏం లేదని సందర్భంగా తినడం జరుగుతుంది నిజంగా మిమ్మల్ని ఖచ్చితంగా రైతులు కావచ్చు విద్యార్థులు కావచ్చు యువత కావచ్చు ప్రతి ఒక్కరు మిమ్మల్ని నిరసన ఖచ్చితంగా రేపు తెలుపుతారు ప్రజల నుంచే నిరసన ఖచ్చితంగా వస్తుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు పీజీ కానీ డిగ్రీ కాలేజీ బంద్ చేసిన ఘనత అంటే మీరే సందర్భంగా తినడం జరుగుతుంది ఫీజు రింబర్స్మెంట్ రాక విద్యార్థులు చాలా ఇబ్బందులు అవుతున్నారు అలాగే యజమానులతో ఇబ్బందులు అవుతున్నారు అయినా మీరు ఆనాడు ఎలక్షన్ హామీలో ఫీజు రింబర్స్మెంట్ పూర్తి స్థాయిలో విడుదల చేస్తామని చెప్పి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు సుత ఫీజు రింబర్స్మెంటు ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరమని సిగ్గు చేయడానికి సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా ఒకటే మీకు అధికారంలో ఖర్చు నుంచి ఒక బిఆర్ఎస్ పార్టీని చూస్తేనే భయం వేస్తుంది మా కేటీఆర్ గారిని చూస్తేనే భయం వేస్తుంది లేవగానే లేవంగానే బిఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కేటీఆర్ మీద ఏదో ఒకటి మాట్లాడాలి పబ్బం గడుపుకోవాలి బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ చూస్తే ఎందుకు అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ఎక్కడికెళ్ళి బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలి దానికి లేకుండా చేయాలి తెలంగాణలో అని మీరు ఎన్నో కళలు కంటున్నారు అది కళలు నెరవేరదని సందర్భంగా తెలియడం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మేము బిఆర్ఎస్ పార్టీ నాయకులం అందరం కలిసి పనిచేస్తున్నాం రానున్న రోజుల్లో పార్టీ అధికారంలోకి రావడం ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది మీరు బెదిరించిన మా ఎన్నో కేసులు పెట్టినా మేము భయపడే ప్రసక్తే ఉండాలని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది కేటీఆర్ గారి కేటీఆర్ గారి మీద ఎన్నో కేసులు బలాయించి కుట్రలు చేస్తుండ్రు అవన్నీ అవన్నీ ప్రజలు గమనిస్తుండ్రు ఇది ఒక్కటి గాయించుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం రానున్న రోజుల్లో బిఆర్ఎస్ పార్టీకి పూర్వ భయం వస్తుంది ఖచ్చితంగా అధికారులకు రావడం ఖాయమని సందర్భంగా తెలియజేస్తూ మరోసారి రేపు మన ముఖ్యమంత్రి గారు రావడం జరుగుతుంది అక్కడ వెమ్లవాడ రాజన సాక్షిగా అన్ని ఇచ్చిన హామీలు ఖచ్చితంగా అమలు చేస్తామని ప్రకటన చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది जय तेलंगाना जय केसीआर नायकत्वी आर के नायकत्व जय तेलंगाना